కక్కిరా 15,000 చెప్తున్నారు. ఎంతకి ఇస్తారన్న ఫైనల్గా?
14.
14,000.
13 అంతగా తగ్గదండి.
14 లేదా 13,000కి అయితే ఇస్తారంట. కక్కిర. పచ్చకాకి 4,000కు కొన్నారు. అమ్మేవాళ్ళు 5,000 చెప్పారు, 4,000కు కొన్నారు.
హలో, ఎవరు?
ఎంత చెప్తున్నారు?
15,000 చెప్తాను.
15,000 చెప్తున్నారు. ఎంతకి ఇస్తారు ఫైనల్గా?
13కి ఇచ్చేస్తానండి.
మొత్తం ఎన్ని గోళ్ళు తెచ్చారండి?
12 కోళ్ళు అండి.
12 గోళ్ళు తెచ్చారంట. ఇది 13,000కి అయితే ఫైనల్ అంట. సేతు. మీరు ఇక్కడ చూస్తున్న కోడి 10,000 చెప్తున్నారు. ఎంతకి ఇస్తారండి ఫైనల్గా?
8,000కి ఇచ్చేస్తానండి.
8,000కి అయితే ఇస్తారంట. ఈ కోడి పేరు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. పోల 14,000 చెప్తున్నారు.
పోలా.
ఎంతకి ఇస్తారన్న ఫైనల్గా?
ఫైనల్ 10,000 ఇచ్చేస్తాం.
10,000కి అయితే ఇస్తారు. 10,000కి అయితే ఇస్తారంట. పోల. కాకిడేగా 5,000 చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్న?
4,500 అయితే ఇచ్చేస్తాను.
4,500కి అయితే ఇస్తారంట. కాకిపోల ఎంత చెప్తున్నారన్న?
4,000 చెప్తున్నాను.
4,000 చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్న?
3,500.
3,500కి ఇస్తారంట. అన్న నెంబర్ చెప్పండి అన్న.
96
96783183 235 66.
183 183 235 66.
గౌడ అబ్రాసు 6,000 చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్న?
4,500 ఇచ్చేస్తాను.
4,500కి అయితే ఇస్తారంట. పచ్చకాకి 6,500 చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్న? 4,500కి అయితే ఇస్తారంట. Big size. సేతువ 15,000 చెప్తున్నారు. ఫైనల్గా 12,000కి అయితే ఇస్తారంట.
శుద్ధ సేతువ.
జి మామిడాడ కోళ్ల సంత ప్రతి శనివారం జరుగుతుంది.
శుద్ధ సేతువ.
శుద్ధ సేతువ. ఓకే అండి, ఓకే. పూల 8,000 చెప్తున్నారు. ఫైనల్గా 6,000కి అయితే ఇస్తారంట. జి మామిడాడ కోళ్ల సంత. మీరు ఇక్కడ చూస్తున్న 6 కోడి పిల్లలు 6,000 చెప్తున్నారు. ఫైనల్గా 5,000కి అయితే ఇస్తారంట. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి అన్న. ఒరిజినల్ ఇవి, ఒరిజినల్ నాటుకోళ్ళు. కాకిడేగ పర్ల 6,000కు కొన్నారు. చెప్పడం 8,000 చెప్పారంట, 6,000కు కొన్నారు.
ఓకే అన్న, thank you. మీరు ఇక్కడ చూస్తున్న 4 కోళ్ళు 12,000 చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్న? 9,000కి అయితే ఇస్తారంట. ఇందులో 3 రసంగి ఉన్నాయి, ఈ చివరిది ఒకటి పైల. మీరు ఇక్కడ చూస్తున్న 2 కోళ్ళు 8,000 చెప్తున్నారు. ఫైనల్గా 7,000కి అయితే ఇస్తారంట. పెద్దవి, ఒరిజినల్ నాటుకోళ్ళు. కక్కీరా 15,000 చెప్తున్నారు. ఫైనల్గా 12,000కి అయితే ఇస్తారంట. ఎంత కొనొచ్చో కామెంట్ చేయండి. కాకిపోల 15,000 చెప్తున్నారు. ఎంతకి ఇస్తారన్న ఫైనల్గా? 12,000కి అయితే ఇస్తారంట. మీరు ఇక్కడ చూస్తున్న పెట్టెలు చూడండి, ఒరిజినల్ అవునో కాదో కామెంట్ చేయండి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఒరిజినల్ నాటుకోళ్ళు అవునో కాదో కామెంట్ చేయండి. మైల రేట్ వచ్చి 5,000 చెప్తున్నారు. అడిగే వాళ్ళు 3,500 వరకు అడుగుతున్నారు. ఫైనల్గా 4,000కి అయితే ఇస్తారంట. జి మామిడాడ కోళ్ల సంత. సేతువ 12,000 చెప్తున్నారు. ఫైనల్గా 10,000కి అయితే ఇస్తారంట. అడిగే వాళ్ళు 8,000 వరకు అడిగారు, కానీ ఫైనల్గా 10,000కి అయితే ఇస్తారంట. సేతువ. అబ్రాసు 5,500కు కొన్నారు. ఎంత చెప్పారండి అమ్మేవాళ్ళు? 8,000 చెప్పారు, 5,500కి తీసుకున్నారు. 4,500 చెప్తున్నారు. అని కోడి పేరు ఏంటనేది? పచ్చకాకి. 4,500 అంట. ఎంత కొనొచ్చో కామెంట్ చేయండి. ఫైనల్గా 3,500కి అయితే ఇస్తారంట. 3,500. సేతువ ఎంత కొనొచ్చో కామెంట్ చేయండి. జి మామిడాడ కోళ్ల సంత ప్రతి శనివారం జరుగుతుంది. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు, కొంచెం లైక్ కూడా చేయండి. చూడండి, ఈ వారం అయితే చాలా ఎక్కువ కోళ్ళు వచ్చాయి. మీకు చూపిస్తున్నాను చూడండి స్లో మోషన్లో. ఇవన్నీ కోళ్ళే. జి మామిడాడ కోళ్ల సంత.